ఆకాశేనా శిఖీ సమస్త ఫణినాం నేత్రాకలాపీనత అనుగ్రాహీ ప్రణవోపదేశ నినిదైః కేకీతి యోగీయతే. శ్యామాం శైల సముద్భవాం గణరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. తాత్పర్యము: నెమలికి శిరస్సుపై శిఖండం ఉండడం వలన శిఖి అని, కలాపం కలిగి ఉండడం వలన కలాపి అని, కేక ధ్వని చేయడం వలన కేకి అని పేర్లు వచ్చినాయి. అట్లాగే మహాదేవుడు ఆకాశం వైపుకు ఎగురుతున్న వెంట్రుకలు కలవాడు కనుక శిఖి అని, సర్పరాజైన వాసుకుని అలంకారంగా ధరించి ఉంటాడు కనుక కలాపి అని, భక్తులను అనుగ్రహించడం కోసం ఓంకారనాదాన్ని చేస్తాడు కనుక కేకి అని కీర్తించబడుతున్నాడు. అటువంటి శివుడు నెమలి పర్వతమునందు పుట్టిన మేఘకాంతిని చూసి నాట్యం చేసినట్లుగా హిమవత్ పర్వతములో పుట్టిన నల్లని మేఘం వలె ప్రకాశించే పార్వతిని చూసి నృత్యం చేస్తాడు. నెమలి ఉద్యానవనంలో నాట్యం చేస్తే నువ్వు ఉపనిషత్తులనే ఉద్యానవనంలో ఆనందతాండవం చేస్తావు అంటూ శంకరులు శివాశివులను స్తోత్రం చేస్తూ ఉన్నారు. నీలకంఠమనే పదానికి శివుడు, నెమలి అనే రెండు అర్థాలున్నాయి. పైన వర్ణించినట్లుగా నేను సేవిస్తూ ఉన్నాను. ఉమామహేశ్వరులిద్దరినీ ఆడా మగ నెమళ్ళుగా వర్ణిస్తూ స్తోత్రం చేస్తూ ఉన్నారు.